అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను నిజం చేసినటువంటి వ్యక్తిని ఒకే ఒకనిగా బయలుదేరి త్యాగాల పునాది పైన స్థాపించినటువంటి టీఆర్ఎస్ పార్టీ అధినేతను పదేళ్ల కాలంలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అగ్రభాగంగా నిలిపినటువంటి వ్యక్తిని కేసీఆర్ గారిని చూడాలని లక్షలాదిగా ప్రతి గ్రామం నుండి లక్షలాదిగా సబండ వర్గాలు వచ్చి ఆ సభను దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ పార్టీ కూడా నిర్వలే నిర్వహించలేని సభను brs party నిర్వహించి ఆ సభను సక్సెస్ చేసినటువంటి సబండ వర్గాల ప్రజలకు brs party తరఫున పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. ఇరవై ఐదేళ్ల brs party కనుక చూసినట్టయితే, కేసీఆర్ గారిని చూసినట్టయితే మూడు భాగాలుగా మనం చూడొచ్చు. ఒకటి, ఒకే ఒకనిగా బయలుదేరి పద్నాలుగేళ్ల పాటు తెలంగాణ ప్రాంతమంతా కూడా తిరిగి అన్ని ప్రాంతాలను అధ్యయనం చేసి అన్ని వర్గాల సమస్యలను అధ్యయనం చేసినటువంటి వ్యక్తిగా తాను ముఖ్యమంత్రి పదవి చేపట్టగానే ఆ వర్గాలకు న్యాయం చేయాలని మేనిఫెస్టోలో కూడా పెట్టని అనేక అంశాలను, ఉదాహరణకు చెప్పాలంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ ఆడపిల్ల తల్లిదండ్రి కూడా తమ పిల్లలను ఆర్థిక ఇబ్బందులు లేకుండా పెళ్లి చేయాలని చెప్పి చేపట్టినటువంటి పథకమే కళ్యాణ లక్ష్మి. అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే నాలుగైదు వందల పథకాలు కొన్ని మేనిఫెస్టోలో ఉండి కొన్ని మేనిఫెస్టో లేని అంశాలను కూడా వారు గొప్పగా పదేళ్ల పాటు చేసిండ్రు కాబట్టి ప్రజల్లో కేసీఆర్ గారిని మరి చెరగని ముద్ర వేసుకున్నారు కాబట్టి స్వచ్ఛందంగా వచ్చిండ్రు. మరి అందులో మరి ఎడ్ల బండ్ల ద్వారా అనుకోండి, పాదయాత్ర ద్వారా అనుకోండి, సైకిళ్ళ పైన అనుకోండి, లేక పదిహేను పదహారు నెలల నుంచి ఆటో కార్మిక సోదరులందరూ కూడా దగాబడి ఆత్మహత్యల వైపు మరి పోతున్నటువంటి సందర్భంలో వారి ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకునే విధంగా మరి వేలాది ఆటో వాహనాలలో కూడా ఆటోలలో కూడా వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. రైతులైతేనేమి, రైతు కూలీలు అయితేనేమి, కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనే ఈ తీరుగా అన్ని వర్గాలు వచ్చి మరి సభ విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు.